జై తెలంగాణ, జై తెలంగాణ,
भारत माता की जय, भारत माता की जय, भारत माता की जय। జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. తెలంగాణ అమరవీరులకు జోహార్, తెలంగాణ అమరవీరులకు జోహార్, జోహార్, తెలంగాణ అమరవీరులకు జోహార్, జోహార్.
ముందుగా రాష్ట్ర ప్రజలకు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి తెలంగాణ రాష్ట్రం కొరకు అనేక మంది 1200 మంది బలిదానం చేసుకోవడం, మరి అమరుల సాక్షిగా తెలంగాణ ఏర్పడడం, ఏర్పడినటువంటి తెలంగాణకు భారతీయ జనతా పార్టీ సుష్మా స్వరాజ్ గారు మరి మద్దతు పలకడం, ఇదంతా కూడా అభినందించాల్సిన విషయము. ముఖ్యంగా మరి ఏర్పడినటువంటి తెలంగాణలో ఈ రాష్ట్రం మిగులు రాష్ట్రంగా, ధనిక రాష్ట్రంగా ఉండే, మరి ధనిక రాష్ట్రంగా ఉన్నటువంటి రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రంగా చేయడం జరిగింది. మేము ఒకటే రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా వేడుకుంటున్నాం, ఈ ప్రభుత్వానికి సూచన ఇస్తున్నాం. మీరు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలను అమలు పరిచి ప్రజలకు మేలైన పాలనను అందించాలని మరి కోరుకుంటూ జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
भारत माता की जय, भारत माता की जय, भारत माता की जय। జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. తెలంగాణ అమరవీరులకు జోహార్, తెలంగాణ అమరవీరులకు జోహార్, జోహార్, తెలంగాణ అమరవీరులకు జోహార్, జోహార్.